Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న టారిఫ్లతో ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. అమెరికాపై బదులుగా టారిఫ్లు విధించడానికి భయపడుతూ ఉన్నాయి. కానీ ఒక్క దేశం మాత్రం సై అంటే సై అన్నట్లుగా అమెరికాపై రిటర్న్ టారిఫ్లు విధిస్తోంది. అదే మన పొరుగు దేశం చైనా. తాజాగా అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకునే వస్తువులపై ముప్పై నాలుగు శాతం టారిఫ్లను విధిస్తున్నట్లుగా ప్రకటించింది. అమెరికా నుంచి దిగుమతయ్యే అన్ని వస్తువులపై ఈ టారిఫ్ వర్తిస్తుందని China the State Council of Tariff Commission వెల్లడించింది. ఒకవైపు రిటర్న్ టారిఫ్లు విధిస్తూనే అమెరికాపై ఘాటైన విమర్శలు చేసింది చైనా. అమెరికా ఏకపక్షంగా ఆర్థిక బెదిరింపులకు పాల్పడుతోందని, టారిఫ్ విషయంలో తీసుకుంటున్న చర్యలు అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలకు విరుద్ధమని ఆరోపించింది. చైనాలోని టారిఫ్ చట్టం, కస్టమ్స్ చట్టం, విదేశీ వ్యాపార చట్టం, అంతర్జాతీయ వాణిజ్య నిబంధనల ప్రకారం స్టేట్ కౌన్సిల్ ఆమోదంతో అమెరికా నుంచి దిగుమతయ్యే వస్తువులపై అదనపు సుంకాలు విధిస్తున్నామని the State Council of Tariff Commission వెల్లడించింది. అమెరికా నుంచి దిగుమతులపై ఉన్న పన్నులకు అదనంగా ఈ టారిఫ్లు కూడా విధించనున్నారు. కానీ ఇప్పటికే అమల్లో ఉన్న పన్ను, ఇతర మినహాయింపు పాలసీలు కూడా కొనసాగనున్నాయి. మార్గ మధ్యలో ఉన్న సరుకులు మే పదమూడు లోపే చేరుకుంటే వాటికి మాత్రం మినహాయింపు లభించనుంది. నిన్న ట్రంప్ ముప్పై నాలుగు శాతం అదనపు సుంకాలను విధించడంపై బీజింగ్ తీవ్రంగా స్పందించింది. తాము తగిన విధంగా ప్రతిస్పందిస్తామని పేర్కొంది. చైనా నుంచి అమెరికాకు ఏటా సుమారు నాలుగు వందల ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్ల వస్తువులు ఎగుమతి అవుతూ ఉంటాయి. ఆసియా, యూరప్ దేశాల తర్వాత అమెరికాకు అత్యధికంగా వస్తువులను ఎగుమతి చేస్తున్న దేశం చైనా. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా, చైనాల మొత్తం వాణిజ్య విలువ ఐదు వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు. అమెరికా నుంచి చైనా దిగుమతి చేసుకునే వస్తువుల విలువ నూట నలభై మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లుగా ఉంది. ఇక అమెరికాతో వాణిజ్య చర్చలపై చైనా స్పందిస్తూ తాము వాణిజ్య ఆందోళనపై అమెరికాతో టచ్లో ఉన్నామని చెప్పారు. సమహోదాలో చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటామని బీజింగ్ వెల్లడించింది. చైనా సహా పలు దేశాలపై అమెరికా పరస్పర సుంకాలను విధించింది. ఇది ప్రపంచ వాణిజ్య సంస్థ నిబంధనలకు పూర్తిగా విరుద్ధం. అంతేకాదు, నిబంధనల ఆధారంగా పనిచేసే బహుళపక్ష వాణిజ్య వ్యవస్థను పట్టించుకోలేదు. మా ప్రయోజనాలను రక్షించుకునేందుకు స్పందించే హక్కు మాకుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి పేర్కొన్నారు. అంశంపై ఎంత ఉండవచ్చనే అంశంపై కేంద్ర వాణిజ్య శాఖ విశ్లేషణ ప్రారంభించినట్టు తెలిపింది. అయితే ఇక్కడ ఒక మార్గం ఉందని పేర్కొంది. అమెరికా ఆందోళనలను ఏ దేశమైనా పరిష్కరించగలిగితే ఆ దేశంపై సుంకాల తగ్గింపును ట్రంప్ యంత్రాంగం పునః పరిశీలించే నిబంధన ఉందని పేర్కొంది. కాబట్టి ట్రంప్ నిర్ణయం భారత్కు ఎదురుదెబ్బ కాదని కేంద్ర వాణిజ్య శాఖలోని ఓ సీనియర్ అధికారి వెల్లడించారు. భారత పరిశ్రమ ఎగుమతిదారులతో సహా అన్ని వాటాదారులతో చర్చలు జరుపుతున్నామని, సుంకాల అంచనాపై వారి అభిప్రాయాన్ని తీసుకుంటున్నామని, అభివృద్ధి చెందిన భారతదేశం దృక్కోణం నుంచి పరిస్థితిని అంచనా వేస్తున్నామని కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.